హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈ సంవత్సరం అమ్మవారి పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నా మండపం ఎలా డెకరేట్ చేసుకున్నానో, పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ముందుగా పూజా సామాగ్రి అంతా కూడా బాగా వాష్ చేసుకుని పొడి క్లాత్తో తుడుచుకుని ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పూజా మందిరం వెట్ క్లాత్తో క్లీన్ చేసుకుని తర్వాత పొడి క్లాత్తో కూడా క్లీన్ చేసుకుని ఫ్యాబ్రిక్ అయితే వేసుకున్నాను. నేనైతే వెల్వెట్ ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది కొంచెం కలర్ బ్రైట్గా ఉండే కలర్ అయితే తీసుకున్నాను. అమ్మవారి ఫొటోస్ అవి బాగా కనిపిస్తాయండి. నా పూజా మందిరానికి అయితే ఈ కలర్ సెట్ అవుతుంది అనిపించింది. నేను ఈ వెల్వెట్ కలర్తో ఇలా సెట్ చేసుకుని పూజా మందిరం డెకరేట్ చేసుకోవడానికి అయితే నేను ఇవి ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇవి నేను మీషోలో తీసుకున్నానండి. చాలా తక్కువ ప్రైస్కి చాలా బాగా వచ్చాయి. కలవ పువ్వులు, ఆవు హ్యాంగింగ్ అవుతూ ఇలా చిన్న కలసాలు కూడా తెప్పించాను. మీరు ఎవరికన్నా లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అయితే పెడతాను. ఈ కలవ పువ్వులు ఆవు వచ్చినవైతే అటు ఇటు హ్యాంగింగ్స్ లాగా హ్యాంగ్ చేశాను. కలసాలు మండపం పైన అయితే కలసాలు ఇలా సెట్ చేశానండి. ప్లెయిన్గా ఉంది కదా మండపం అనేసి ఇలా సెట్ చేసుకున్నాను. నా పూజా మందిరం అయితే ఇలా సింపుల్గా సెట్ చేశాను. వెంకటేశ్వర స్వామి ఫోటో వచ్చింది కదండి మధ్యలో. నాకు గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్ అయితే నేను స్వామివారిదే వచ్చింది. అది కూడా స్వామివారి ఫోటో ముందైతే పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి పాదాలు, శంకు చక్రాలు, అలాగే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా వచ్చిందండి. ఇలా వెంకటేశ్వర స్వామి ముందు అయితే సెట్ చేసుకుని పూజకి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. బ్లౌజ్ పీసులు, అలాగే పేరెంటాలకు ఇవ్వాల్సిన తాంబూలం, అమ్మవారికి చీర, గాజులు, అమ్మవారికి పూజ చేసుకోవడానికి పువ్వులు కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా వెండి పువ్వులు, వెండి మీద గోల్డ్ వచ్చిన పువ్వులు ఉంటాయి కదండి, ఇవైతే ఆవు పాలతో కడిగి తర్వాత పసుపు నీళ్లతో కడిగి క్లాత్తో తుడుచుకుంటే మనకి పూజకైతే పువ్వులు రెడీ అయిపోతాయి. ఇవి నేను తీసుకుని 5 to 6 years అయిపోతుందండి. ఈ సంవత్సరం అయితే ఇంకొక 10 ఫ్లవర్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవేనండి, ఇవి 5, ఇంకొక మోడల్లో ఫ్లవర్స్ ఇంకొక 5 అయితే తీసుకున్నాను. ఇలా ఈ సంవత్సరం అయితే ఇంకొక 10 ఫ్లవర్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అమ్మవారి పూజకైతే ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా ముందు రోజు రెడీ చేసుకున్నాను.
ఉదయాన్నే మనకి పూజ లేట్ అవ్వకుండా ఉంటుందండి. ముందు రోజు ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఉదయాన్నే అమ్మవారికి ప్రసాదాలు అన్నీ కూడా రెడీగా చేసుకుని అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇంకొక పీట ఫ్రంట్ కూడా వేసి అమ్మవారిని అయితే పెట్టుకున్నానండి. డైలీ చూసి చేసుకునే పూజ మందిరమే కాకుండా ఫ్రంట్ అయితే ఇంకొక పీట వేసి ఇలా సెట్ చేసుకుని పువ్వులు, అలాగే దీపారాధన కుందులు, పూజకి కావలసిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు అన్నీ రెడీ చేసుకుని అమ్మవారిని కూడా రెడీ చేసేసుకున్నాను. అమ్మవారికి వినాయకుడు పూజ చేసుకోవడానికి వినాయకునికి ఆసనం, అలాగే తర్వాత అమ్మవారి పూజ చేసుకోవడానికి అమ్మవారికి కూడా ఆసనం తమలపాకులతో ఇలా సెట్ చేసుకున్నాను. అమ్మవారికి ఇవ్వాల్సిన తాంబూలం, చీర, తాంబూలం కూడా పెట్టుకుని నేను డైలీ చేసుకునే పూజా మందిరం కూడా ఇలా పువ్వులతో అలంకరించుకుని నేనైతే రెడీ అయ్యి పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ముందుగా దీపారాధన చేసుకుని స్వామివారికి ముందు వినాయకుడి పూజ చేసుకున్నాను. పసుపు విఘ్నేశ్వరుని చేసుకుని వినాయకుడికి ధూపదీప నైవేద్యాలతో ముందుగా పూజ చేసుకుని తర్వాత వరలక్ష్మీదేవికి కూడా పూజ చేసుకున్నాను. అమ్మవారి 108 నామాలు చదువుకుంటూ 108 పువ్వులతో అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. ఇలా అమ్మవారి నామాలు చదువుకుంటూ 108 పువ్వులతో 108 పువ్వులతో పూజ చేసుకుని కథ కూడా చదువుకుని అమ్మవారి కృప నాతో పాటు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ నా పూజ అయితే ఇలా సింపుల్గా ధూపదీప నైవేద్యాలతో కంప్లీట్ చేసుకుని వచ్చిన పేరెంటాళ్ళకు కూడా తాంబూలం ఇవ్వడానికైతే రెడీగా పెట్టుకున్నాను. ఇలా తాంబూలంలోకి పసుపు, కుంకుమ, పువ్వు వచ్చి ఇలా కొన్ని ఏనుగులు, అలాగే అమ్మవారి ఫొటోస్ వచ్చినవి అయితే తీసుకున్నాను. ఇందులోనే పసుపు, కుంకుమ, పువ్వు వచ్చేస్తుందండి. తమలపాకులు, వక్కలు, శనగలు, అలాగే పువ్వులు, పళ్ళు, జాకెట్ ముక్కలు, గాజులు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం ఇలా వచ్చిన పేరెంటాళ్ళకి ఇవ్వడానికైతే నేను ఇలా రెడీగా పెట్టుకున్నాను. వచ్చిన పేరెంటాళ్ళందరికీ కూడా వాయన తాంబూలాలు ఇచ్చి అక్షంతలతో ఆశీర్వాదం తీసుకుని నా పూజ అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ చేసేసుకున్నాను. నా పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks.